చంద్రబాబు నాయుడు గారు మొన్న ఎన్నికలకు ముందు పదే పదే మాట్లాడినటువంటి మాట, ఇచ్చినటువంటి ప్రామిస్, వాళ్ళ నినాదం poor to rich, poor to rich. యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ముందుకు తీసుకొచ్చే నినాదం ఇది. సరే, చరిత్రను పక్కన పెడితే మొన్న ఎన్నికల్లో ఇచ్చినటువంటి పూర్ టు రిచ్ అనే నినాదం అదేమి రాత్రికి రాత్రేమీ అమలు కాదు. అదేమి రాత్రికి రాత్రేమి పూర్ టు రిచ్ అవ్వాలి అంటే అదేదో సినిమాలో లాగా ఇట్లా చెట్లకేమి డబ్బులు కాయో, ఏమి చంద్రబాబు నాయుడు గారిని ఏమి ఆరు నెలల్లో ఎంతమంది రిచ్ చేశారు లిస్టు చూపించండి అని చెప్పి మనమేమి డిమాండ్ కూడా చేయలేం. పూర్ టు రిచ్ అనేది ఒక లెంతీ ప్రాసెస్, అది ఒక లెంతీ ప్రాసెస్. అయితే ఆ లెంతీ ప్రాసెస్ అనేది కనీసం మొదలైందా, మొదలవ్వడానికి ఏమైనా చర్యలు తీసుకున్నారా ఈ ఆరు నెలల్లో అన్నది ప్రశ్న. అసలు పూర్ టు రిచ్ అంటే ఏంటి? అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి వ్యూ పాయింట్లో ఒక ముఖ్యమంత్రిగా ఆయన ఆలోచన విధానంలో పూర్ టు రిచ్ అంటే ఆయన ఏమనుకున్నారు? పేదలకు, దిగువ మధ్యతరగతి వాళ్లకు మంచి విద్య అందుబాటులో ఉంటే, వాళ్ళ పిల్లలకు మంచిగా పౌష్టికాహారం ఇచ్చి మంచి విద్య అందుబాటులో ఉంటే, పేదల మీద విద్యా భారాన్ని తగ్గించగలిగితే, పేదల మీద వైద్య భారాన్ని తగ్గించగలిగితే, విద్య వైద్యానికి అయ్యే ఖర్చును గనక పేదలకు లేకుండా చేస్తే, అండ్ వాళ్ళ జీవనోపాధికి ప్రభుత్వం గనక అంతో ఇంతో సహాయం చేసే ప్రయత్నం చేస్తే నిదానంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలుగుతారు. వాళ్ళ పిల్లలు కనుక మనం మనం మంచి మంచి విద్యను అందిస్తే, పేదలకు మంచి వైద్యాన్ని అందిస్తే నెక్స్ట్ తరం అనేది ఆత్మగౌరవంతో సగర్వంగా తలెత్తుకొని నిలబడగలుగుతారు అన్నది ఆయన పాలసీ. అందులో భాగంగా విద్య మీద దృష్టి పెట్టారు, వైద్యం మీద దృష్టి పెట్టారు. పేదలకి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా నేరుగా డబ్బులు పంపించి వాళ్ళ జీవనోపాధికి సహాయ సహకారాలు ప్రభుత్వం వైపు నుంచి అందించారు. ఇందులో డెఫినెట్లీ ఒక తరం నుంచి మార్పు కనిపించబోతుంది అని మనలాంటి వాళ్ళం, నాలాంటి వాళ్ళం కూడా బలంగా నమ్మినాం కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాలకు, ఆయన పాలనా విధానాలకు చాలా గట్టిగా మద్దతు ఇచ్చాం. అందులో అయితే నో డౌట్. స్టిల్ ఇప్పటికీ నా ప్రశ్న ఏంటి అంటే, విద్యా, వైద్యం, పేదల జీవనోపాధి మెరుగుదలకు ఆర్థిక సహాయం అందించకుండా పూర్ టు రిచ్ అనేది వందల సంవత్సరాల్లో అయినా మార్పు సాధ్యమవుతుందా అంటే నేను ఇప్పటికీ నమ్మడం లేదు. ఎలా సాధ్యమవుతుంది అంటే వేరే మార్గం ఏమైనా ఉందా? మరి అటువంటి మార్గాన్ని చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఏమైనా ఆలోచిస్తుందా? ఈ ఆరు నెలల్లో దానికోసం ఏమైనా కనుక అడుగులు పడ్డాయా అని అంటే ఏం పడ్డాయి? ఫస్ట్ ఆరు నెలలు అయితే ఇంకా అడుగులు పడ్డట్లేదు. పూర్ టు రిచ్ ఏమో కానీ పూర్ మరింత పూర్ అయ్యే విధంగా అయితే అడుగులు పడ్డాయి. ఎలా? టోల్ గేట్స్ అట గ్రామీణ ప్రాంతాల్లో, దానివల్ల పూర్ రిచ్ ఎట్లా అవుతుంది? పూర్ పూర్ అవ్వాలి. కానీ వాళ్ళ పేదోళ్ళకి ఏం ఏమవుతుంది టోల్ ట్యాక్స్లు పెడితే అని చెప్పి కొందరు చదువుకొని విదేశాల్లో ఉన్నటువంటి అటువంటి ఓ భయంకరమైన మెదడున్నోళ్ళు కూడా అడిగితే నాకు వాళ్ళని చూసి జాలిపడాలో బాధపడాలో అర్థం కాలేదు. బస్సులకు ట్యాక్స్ వేస్తారబ్బా, టోల్ ట్యాక్స్. ఆ టికెట్ మళ్ళీ బస్సులో ప్రయాణం చేసే వాళ్ళ మీదే అబ్బా. బస్సులో ప్రయాణం పేదలకు ఇంకా అమెరికాలోనో ఆస్ట్రేలియాలోనో మీరు ప్రయాణం చేస్తారా? సో అది అది డెఫినెట్లీ పేదలను వాళ్ళ వాళ్ళ డబ్బులు దోచేయడమే కదా. దానివల్ల పూర్ రిచ్ అవుతుంది, పూర్ మరింత పూర్ అవుతుంది. ప్రభుత్వ పాఠశాలల్లో సిబిఎస్ఈ సిలబస్ తీసేయడం ద్వారా, ఇంగ్లీష్ మీడియం విద్యను దూరం చేయడం ద్వారా, టోఫెల్ దూరం చేయడం ద్వారా, ట్యాబులు ఇవ్వకుండా దూరం చేయడం ద్వారా, ప్రభుత్వ పాఠశాలను మరింత పటిష్టం చేయకుండా ఉండడం ద్వారా పూర్ మరింత పూరే అవుతుంది అబ్బా. వాళ్ళు ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే వాళ్ళకి ఆ ఫెసిలిటీస్ లేకపోతే ఏం చేస్తారు? ప్రైవేట్ పాఠశాలకు పంపించాలి అనుకుంటే వాళ్ళు మళ్ళీ భారం కదా, ఎలా భరించగలుగుతారు ఆ డబ్బులు? భరించాలంటే మళ్ళీ అప్పులు చేయాలి. అప్పులు చేస్తే పూరు పూరుగాక రిచ్ అవుతారా? పూరు మరింత పూరుగాక. ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ ఉంది. మొన్న నాకు తెలిసిన చాలామంది అప్పులు చేసి ఫీజులు కట్టుకున్నారు. మరి అప్పుకు వడ్డీ కట్టుకోవాలి వాళ్ళు. ప్రభుత్వం ఏమైనా కనుక ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ చేసిందా? లేదు కదా. మరి వాళ్ళు వడ్డీలు కట్టుకుంటున్నారు. నాకు తెలిసిన వాళ్ళే అంటూ ఉన్నా, నాకు తెలిసిన వాళ్ళే అంటున్నా. నాలాంటి వాళ్ళకి ఏమో నా స్థాయి తగ్గట్టు అంతో ఇంతో ఏమన్నా సహాయం చేయమని చేయగలుగుతాం, చేసామేమో. మరి మిగతా అంతా అయితే వాళ్ళు మిగతాది కట్టుకోవాల్సిందే కదా. ఫీజు రింబర్స్మెంట్ వస్తుందని చెప్పి డెబ్బై వేలు ఫీజు ఉన్న కాలేజీ, లక్ష రూపాయల ఫీజు ఉన్న కాలేజీలో చేరారు, మంచిగా చదువుకునే వాళ్ళు. మరి దానివల్ల పూర్ మరింత పూర్ అవ్వడమే కానీ రిచ్ ఎట్లా అవుతారు? అండ్ డైరెక్ట్గా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ఇస్తే వాళ్ళు ఖాళీగా కూర్చొని గంజాయికి డ్రగ్స్కు బానిస అవుతున్నారని మంత్రులే అసెంబ్లీలో చెబుతూ ఉంటే మరి ప్రభుత్వం ఆలోచన ఏ విధంగా ఉందని మనం అర్థం చేసుకోవాలో నాకు అర్థం కావట్లేదు. ప్రభుత్వం ఏమైనా విపరీతమైన ఉపాధి చూపెడుతుందా? ప్రభుత్వం ఏమైనా కనుక చిన్న చిన్న పరిశ్రమలు గ్రామీణ ప్రాంతాల్లో ఏర్పాటు చేస్తూ ఉన్నారా? వాళ్ళకి ఆర్థిక సహాయం చేస్తేనే కదా ఇండివిజువల్గా అయినా స్వయం ఉపాధి అన్న పొందుతారు. స్వయం ఉపాధి ప్లాస్టిక్ గ్లాసులు తయారు చేసుకుని అమ్ముకునే వాళ్ళు, చిన్న కిరాణా షాపులు పెట్టుకున్న వాళ్ళు, తోపుడు బండ్లు పెట్టి అమ్ముకునే వాళ్ళు, ఆవులు ఎనుములు కొనుక్కొని పాల మీద బతుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు అబ్బా. నాకు తెలిసిన మా ఊర్లో నుంచి మొదలుపెట్టిన. మరి అదే కదా ఒక విధానం అంటే. ఇటువంటివి లేకుండా పూర్ టు రిచ్ అనేది నెక్స్ట్ దశాబ్దాల పాటైనా ఎలా సాకారం అవుతుందో ఆంధ్రప్రదేశ్లో అయినా భారతదేశంలో అయినా సామాజిక ఆర్థిక పరిస్థితులను చూసుకున్న క్షేత్రస్థాయి నుండి మనకు అర్థం కాదు. పూర్ టు రిచ్ అన్నది అది సాకారం అయ్యే విధంగా పాలక పక్షాలు ఏ విధంగా అడుగులు వేస్తున్నాయి, ఈ ఆరు నెలల్లో చంద్రబాబు సార్ సర్కార్ ఏమైనా ఎలాంటి నిర్ణయాలు తీసుకుంది అంటే అదిగో ఈ నిర్ణయం ద్వారా పూర్ టు రిచ్ అన్నది ఏముంది? ముసలోళ్ళకు వెయ్యి రూపాయలు పింఛనని పెంచారు, పాపం వాళ్ళ ఖర్చులుగా సరిపోతుంది, సంతోషమే వాళ్ళకి. వాళ్ళకి వెయ్యి కాకుండా వెయ్యి ఎక్కువ ఇచ్చినా నాకే మాలాంటి వాళ్ళకి ఏం అభ్యంతరం లేదు. ఆ వయసులో వాళ్ళకి అండగా ఉండాలి. ఎంతమంది పట్టించుకుంటారో పాపం వాళ్ళ కొడుకులు కూతుర్లు తెలియదు. ఇంకెలా ఏం నిర్ణయాలు తీసుకున్నారు? భవిష్యత్తులో అయినా అటువంటి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి మనం ఆశించాలి, ఎక్స్పెక్ట్ చేయాలి. ఇప్పటి వరకు అయితే పూర్ టు రిచ్ అనే ఆ కాన్సెప్ట్కి సంబంధించి ఒక్క అడుగు కూడా పడలేదన్నది వాస్తవం. ఒక్క అడుగు కూడా పడలేదన్నది వాస్తవం. నిజాలు మాట్లాడుకోవాలి. అసలు still I believe still I believe poor to rich అవ్వాలి అంటే అది ఒక తరం, ఒక తరంలో మార్పు కనిపించాలి. మార్పు కనిపించాలంటే విద్యలో కింది స్థాయి నుంచి అందరికీ క్వాలిటీ అందాలి, అందరికీ చదువులో సమాన అవకాశాలు ఉండాలి, వైద్యంలో కింది స్థాయి నుంచి సమాన అవకాశాలు ఉండాలి. ఇప్పుడు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో వచ్చిన సీట్లు వద్దు అని వెనక్కి పంపించడం ద్వారా పూర్ టు రిచ్ అవుతారా? పే ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే అవకాశాలు ఉండే పేదలు డాక్టర్లు కాకుండా పోయారు, అంతే కదా. ఇటువంటి నిర్ణయాలు ఎన్ని? టోల్ ట్యాక్సులు పెట్టడం ద్వారా, విద్యను ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టడం ద్వారా, వైద్యాన్ని ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టడం ద్వారా ఉన్నోడు మరింత ఉన్నోడు అవుతాడు, లేనోడు మరింత లేనోడు అవుతాడు. ఈ చిన్న డిఫరెన్స్ మరి ఒక్కొక్కరు చూసే కోణంలో ఏమైనా తేడా ఉంటుందేమో. దశాబ్దాల నుంచి మన ఆర్థిక సామాజిక పరిస్థితులను కనుక క్షుణ్ణంగా అధ్యయనం చేసుకుంటూ చదువుకుంటూ వస్తే మనకు అర్థమైతే ఆయన ఐడియాలజీ, మరి ఇంకొకరి కోణంలో వేరే ఐడియాలజీ ఉందేమో నాకైతే తెలియదు.